ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ సుముఖంగా లేదు. బరిలో నిలిచేందుకు అంతగా ఆసక్తిని కనపరచకపోవడం గమనార్హం. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండడం ఆ పార్టీలోనే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటకుంటే స్థానిక సంస్థల ఎన్నికలకు బూస్టప్గా మారుతుంది అని అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ దూకుడు పెంచుతున్నాయి. ఆ దిశగా కార్యాచరణ రూపొందిస్తూ ప్రధాన జాతీయ రాజకీయ పార్టీలు పక్కా వ్యూహ రచనతో ముందుకెళ్తున్నాయి. ఉద్యమ పార్టీగా వంచి తెలంగాణ రాష్ట్రాన్ని రెండుసార్లు ఏలిన గులాబీ పార్టీ మాత్రం చేతులెత్తేయడం హాట్. కేవలం ఫామ్ హౌస్ కి పరిమితమైన కేసీఆర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. B R S working president K T R, M L C Kavitha, మాజీ మంత్రి హరీష్ రావు అడపాదడపా పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ గులాబీ శ్రేణులతో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలతో సత్తా చాటే అవకాశం ఉన్నప్పటికీ పోటీగా దూరం కావడం పలు చర్చలకు దారితీస్తుంది. బీజేపీ పార్టీతో లోపాయికారి ఒప్పందం ఉన్నందున గులాబీ పార్టీ తమ అభ్యర్థులను పోటీలో ఉంచడం లేదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఓటమి భయంతోనే పోటీ చేయడం లేదు అని ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద పోటీకి దూరం అవ్వాలన్న నిర్ణయం గులాబీ శ్రేణులను తీవ్ర నిరాశ, నిస్పృహలకు గురి చేస్తుంది. వాస్తవానికి బీఆర్ఎస్ నుంచి ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకి బీఆర్ఎస్ నుండి ముఖ్య నాయకులు పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఆ దిశగా ఆశావాహులు గ్రీన్ సిగ్నల్ పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ హైకమాండ్ మౌనంగా ఉండడంతో నాయకులు అసంతృప్తికి లోనవుతున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదల ఈ నెల మూడవ తేదీ నుండి నామినేషన్ల ప్రక్రియ ఊపందుకుంది. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమై రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించకపోవడంతో పోటీకి దూరంగా ఉండాలని ఆ పార్టీ ఫిక్స్ అయినట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. స్థానిక సంస్థల్లో సరైన బలం లేకపోవడంతో పాటు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపలేదన్న అపవాదును బీఆర్ఎస్ మూటగట్టుకుంది. దాంతో ఈ ఎన్నికల్లో తమకు ఓటమి ఖాయమని ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చిన గులాబీ బాస్ దానిపై నోరు మెదపడం లేదంట. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ నాలుగు జిల్లాల నుండి బీఆర్ఎస్ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు ఆశావాహులు తమ వంతు ప్రయత్నాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నారట. ఈ నెల పదిన నామినేషన్లకు చివరి తేదీ కావడం, కేవలం గంటల వ్యవధి మిగిలి ఉన్న హైకమాండ్ స్పందించకపోవడంతో ఆశావాహులు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నారట. కరీంనగర్ మాజీ జడ్పీ చైర్మన్ రవీందర్ సింగ్తో పాటు నిజామాబాద్ జిల్లాకు చెందిన రాజారాం యాదవ్, వీరితో పాటు మరొక ఇద్దరు ముఖ్య నాయకులు పోటీకి ఆసక్తి కనబరుస్తున్నారన్న వారిలో ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో ఉద్యమ పార్టీగా పుట్టి బీఆర్ఎస్గా పేరు మార్చుకున్నాక ఆ పార్టీకి అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. అసెంబ్లీలో అధికారం చేయి జారడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఖాతా తెరవకపోవడం, మధ్యలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నిక, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఓటమితో ఆ పార్టీ పూర్తిగా డీలా పడిపోయింది. దీంతో పార్టీ శ్రేణులో బీఆర్ఎస్ పార్టీపై నమ్మకం సన్నగిల్లడంతో రాజకీయ భవిష్యత్ కోసం పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటమి భయంతో దూరమైందా, లేకపోతే బీజేపీతో లోపాయకారి ఒప్పందమా అన్న చర్చ జోరుగా సాగుతోంది. లోక్సభ ఎన్నికల ఫలితాల ఎఫెక్ట్తో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ అంటే భయపడిపోతున్నట్లుగా కనిపిస్తున్నారు. నామినేషన్ల పర్వం కొనసాగుతున్నా ఇప్పటికీ పోటీ చేసే విషయంలో స్పష్టత ఇవ్వటం లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పరాజయం పాలైతే ఆ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికలపై మరింత రిఫ్లెక్ట్ అవుతుందన్న ఆందోళనతో ఈ ఎన్నికకు దూరంగా ఉండాలని భావిస్తున్నారట. వాస్తవానికి పట్టభద్రులు, ఉపాధ్యాయులకి పదేళ్ల బీఆర్ఎస్ పార్టీ చేసిందేమీ లేదు. ముఖ్యంగా ఉద్యోగాల భర్తీ, నిరుద్యోగుల సమస్యల పరిష్కార విషయంలో పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. రెండుసార్లు అధికారంలో ఉన్న పట్టభద్రుల సమస్యలు తీర్చడంలో బీఆర్ఎస్ పూర్తిగా విఫలమైందన్నది కాదనలేని వాస్తవం. ఇది గత ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే రుజువైంది. శాసన మండలిలో ప్రశ్నించే గొంతుగా ఉండాలని అధికారంలో ఉన్న బీఆర్ఎస్ని కాదని పెద్దాయన జీవన్ రెడ్డికి పట్టం కట్టారు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఓటర్లు. అధికారంలో ఉన్నప్పుడే పట్టభద్రులు తిరస్కరించడంతో ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలంటేనే ఆమడు దూరంలో ఉంటుంది బీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయంతోనే కుంగిపోయిన కారు పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. ఒక్క ఎంపీ సీటు కూడా గెలుచుకోలేక గుండు సున్నాకే పరిమితమైంది. రెండుసార్లు అధికారం వెలగపెట్టిన ఆ పార్టీకి సగం లోక్సభ స్థానాల్లో డిపాజిట్లు కూడా దక్కలేదంటే ప్రజలు ఆ పార్టీని ఏ స్థాయిలో తిరస్కరించారో అర్థమైంది. గతంలో బీఆర్ఎస్లో చేరడానికి నేనంటే నేను అని పోటీ పడి వచ్చిన నాయకులు ఇప్పుడు నిరాశ, నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఉద్యమ సమయం నుంచి ఆ పార్టీతో ఉన్నవారు తప్ప అధికారాన్ని చూసి వచ్చి చేరిన వారంతా కారు దిగేసి ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ప్రజలకు దూరం అవడంతో బీఆర్ఎస్ పార్టీ జవసత్వాలు లేకుండా తయారైంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఎంత బూస్టప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా వలసలు మాత్రం ఆగడం లేదు. ఉన్న నాయకులు, క్యాడర్ కూడా పార్టీ పిలుపు ఇస్తే తూతూ మంత్రంగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇంత జరుగుతున్న బీఆర్ఎస్ సంస్థాగత నిర్మాణం కోసం ఒక్కటంటే ఒక మీటింగ్ కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ఓటమి తర్వాత నిర్వహించలేకపోయారు.
అటు చూస్తే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నెలాఖరులో భారీ బహిరంగ సభ అంటున్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు ఫలితాలు వెలువడతాయి. అంటే ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉండే ఫిబ్రవరి నెల ఆఖరులో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. మరి అటువంటప్పుడు కేసీఆర్ భారీ బహిరంగ సభ ఎలా పెడతారో అన్న డౌట్లు గులాబీ శ్రేణులోనే వ్యక్తమవుతున్నాయి. ఏడాది నుంచి కేసీఆర్ ఫామ్ హౌస్కి పరిమితమై అప్పుడప్పుడు స్టేట్మెంట్లకు పరిమితమవుతుండడంతో గులాబీ క్యాడర్ ఆయన్ని నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. అది గ్రహించి అసలు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సంగతే మర్చిపోయినట్లు కేసీఆర్ వ్యవహరిస్తున్నారట. స్థానిక సంస్థలు సమీపించడానికి ముందు ఎమ్మెల్సీ పోరులో నిలబడి అంతో ఇంతో సత్తా చాటుకుంటే పార్టీకి జవసత్వాలు వచ్చేవని, అయితే ఆయన అసలుకే కాడి వదిలేయడం క్యాడర్కు మింగుడు పడ్డం లేదట. దాంతో క్యాడర్ కూడా అధిష్టానం లేని పట్టింపు మాకేమనుకుంటున్నారో ఏమో, అసలు ఎన్నికల గురించి ఆలోచించటమే మానేశారు.